మీరు చూస్తుంది K B nine news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదో వర్ధంతి విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గంలో ఘనంగా నివాళులు. వివరాల్లోకి వెళ్తే, తెలుగు జాతి గౌరవంగా ఆరాధించే విశ్వవిఖ్యాత నటసార్వభౌమ దివంగత మహానేత డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం అరవై రెండో వార్డులో ఘన నివాళులు అర్పించారు. స్థానిక పారిశ్రామిక ప్రాంతంలో ఎమ్మెల్యే గణబాబు ఆదేశాల మేరకు అరవై రెండో వార్డు అధ్యక్షులు మజ్జి మాల్నాయుడు ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్ఫూర్తిని స్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పించారు. అనంతరం స్థానికంగా రెండు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం విశేషం. ఈ సందర్భంగా మజ్జి మాల్నాయుడు మాట్లాడుతూ, ఎన్టీఆర్ త్యాగాలు తెలుగు జాతి గౌరవాన్ని అంతర్జాతీయ స్థాయికి చాటిన గొప్పతనం అందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. ఆయన అడుగుజాడల్లో నడిచే ప్రతి ఒక్కరూ సమాజానికి సేవ చేయడంలో ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు కాకి పోల్రెడ్డి, పిలక వాసు, నీలం రాజు, డొప్ప సన్యాసరావు, కోరుబిల్లి రాము, చంద్రశేఖర్, పిల్లి రమణమ్మ, ఆదినారాయణ, కొణితి సత్యనారాయణ, తీరుకోటి చైతన్య, నరసింగరావు, దిలీప్ కుమార్, రాజబాబు, రామ్నాయుడు, ముత్యాల నాయుడు, దుర్గారావు, కామరాజు, వెంకట శ్రీధర్, కోటేశ్వరరావు, కన్నారావు, సింగంపల్లి శ్రీను, కరణం గంగాధర్, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, స్థానిక ప్రజలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని విషయాలు కేబీ నైన్ న్యూస్ ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
చూస్తున్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అవన్నీ కూడా మరలా కంటిన్యూస్ గా ఈ పార్టీ ఆవిర్భావం ఏ ఉద్దేశం, ఏ ముఖ్య ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ పెట్టారు, ఆ పార్టీని మరలా ప్రజలకు అండగా నిలిచే క్రమంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ సంక్షేమం అభివృద్ధి అందిస్తున్నందుకు మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మరలా మనం స్మరించుకొని వారి వర్ధంతి అంటే ఇప్పుడు వందేళ్ళు అయింది ఆయన పుట్టి, వంద శత జయంతి ఉత్సవాలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. ఆ క్రమంలో మనందరం కూడా జ్ఞాపకం తీసుకొస్తున్నాం అంటే ఒక కారణ జన్ముడు మనిషి ఏదో కారణంకి జన్మించినట్టుగా ఆయన చనిపోయినాక ఇన్నేళ్ళు మనం ప్రతి ప్రాంతంలో వాడవాడలా మరలా గుర్తు చేసుకుంటున్నాం అంటే దానికి సంబంధించి ఈ రోజు ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చిరస్థాయిగా మనకు నిలిచిపోయేటువంటి పథకాలు, సంక్షేమం, అభివృద్ధి అందించినటువంటి వ్యక్తి కాబట్టి మనం ఇప్పటికీ కూడా వాళ్ళు అర్పిస్తున్నందుకు ప్రత్యేకంగా ఈ రోజు మాలినాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ అరవై రెండవ వార్డు అందరూ కూడా ఒకసారి ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమంలో పేదవాళ్ళకి వస్త్రాలు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచన చేయడం మరొకసారి మీరందరికీ కూడా మరి వారికి అభినందనలు తెలియజేసి ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు.
విజయం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అన్నగారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి ముఖ్య అతిథులుగా మన పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు, మన రాష్ట్ర ప్రభుత్వ విప్పు అయినటువంటి మరి గణబాబు గారు ముందుగుంటా వచ్చి అన్నగారికి నివాళులు అర్పించి దీపారాధన చేసి మరి కొబ్బరికాయ కూడా కొట్టి మరి వస్త్రదానం కూడా చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ పార్టీని, ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఆయన పెట్టినటువంటి పార్టీలో పనిచేయటం మాకు చాలా ఆనందకరంగా ఉన్నది. ఎందుకంటే అనగానే నీతికి నిజాయితీకి మారుపేరు ఈ తెలుగుదేశం పార్టీ. మరి అలాగే మన పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు గారు అధ్యక్షంతో మరి ఆయన సూచనలతో మరి ముందుకి వెళ్తున్నటువంటి మన వార్డు నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై గణబాబు గారు.